కుంభరాశి వారికి సెప్టెంబర్ నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే తాము చేసేటువంటి వృత్తిలో మంచి ఆదాయాన్ని పొందుతారు. శక్తికి మించినటువంటి శ్రమ కూడా చేస్తారు. సంఘంలో గౌరవాదులు, బంధుమిత్రుల్లో అనుకూలమైనటువంటి వైఖరి, సుఖ సంతోషాదులు, అధికారుల అండదండలతో కార్యజయం కూడాను సంభవిస్తుంది. ఇతరులకు సంబంధించిన విషయాల్లో తలదూర్చి అనవసరమైనటువంటి ప్రయాస పొందకండి. ఇతరుల విషయాల్లో తలదూర్చడం అంత మంచిది కాదు. అదృష్టం మీ వెంటనే ఉంది. ఈ రాశి వారికి శతవిధాల అమ్మవారి యొక్క క్రీగంటి చూపు మీ పైన ప్రసరింపచేస్తోంది కాబట్టి కలవు సహస్రబాహువులు కావున నీవొక చేత నా పనులు సొలుగుతు వివటంచు నమ్మితినమ్మ చక్కని తల్లి సహస్రలోచనంబులవక కంటనైనన్ అలువౌకగా చూచిన ధన్యజీవినై తులయును లేని వైభవంబుతోడ తులతూగుచు నంచు నుంచి తిన్నంటూ ప్రార్థించండి. మీకు శతవిధాల మేలు జరుగుతుంది. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి దుస్తుల్లో మీరు అదృష్టం కలిగింప చేసుకోవడానికి వైలెట్, క్రీమ్ కలర్స్ వాడండి. కలిసి వచ్చే వారాలు శుక్రవారం, శనివారం. మీరు చదవవలసినటువంటి మంత్రం చండీ మంత్రం. చండీ మంత్రాన్ని మీరు నిష్ఠగా కనుక చేసినట్లయితే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అయినటువంటి లక్ష్మి, దుర్గా, సరస్వతీ దేవుల యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండి తీరుతుంది. శ్రీ మహాచండీశ్వరాయ చండీ దేవతాయ నమః. శ్రీ మహాచండీ దేవతాయ నమః అని చెప్పేసి అనుకోండి. సర్వే సర్వత్రా సుఖప్రదమైన జీవితాన్ని పొందుతారు.